ఓం నారాయణ ఆదినారాయణ. ఈరోజు మనం శ్రీ వెంకయ్య స్వామి వారి గీతామృతంలో ప్రథమ భాగంలోని ఆరు నుండి నలభై నాలుగవ గీతావాక్యములను చెప్పుకుందాం. ఈ గీతామృతమును సేకరించిన వారు శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. ఇప్పుడు మనం గీతామృతం ప్రథమ గ్రంథంలోని ఆరవ గీతావాక్యమును చెప్పుకుందాం. మాలవాళ్ల ఇల్లు అందరూ కలిసి ఐదు వంకల చుట్టూనే అంత కాదు. ఈ ఆరవ గీతావాక్యం మనిషి యొక్క ముక్తికి మార్గమును చూపిస్తుంది. మనిషిగా జన్మ తీసుకున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ముక్తిని పొందడానికి ప్రయత్నించాలి. సహజంగా మనిషి దేహం పంచభూతముల కలయిక. ఉదాహరణకి ఈ భూమి ఒక అమృతమయమగు గృహం అనుకుంటే ఆ గృహంలో ఒకటి పృథ్వీ, రెండు జలము, మూడు తేజస్సు, నాలుగు వాయువు, ఐదు ఆకాశము అను ఈ ఐదు పంచభూతములు కలవు. ఈ పంచభూతములు చుట్టూనే ప్రాణి తిరుగుచూ ఉంటుంది. కావున ఈ పంచభూతములను అంటుకొని ఉండక మోక్షమునకు వెళ్ళుటకు ప్రయత్నించాలి. అందుకు ఏ త్రోవ మనం పోయినా, ఏ వంకన పోయినా ఈ పంచభూతములను తప్పించుకొని వెళ్ళుట సులభ సాధ్యము కాదు. అది కేవలం మన జ్ఞానముతోనో తపస్సాధనతోనో వాటిని దాటి ముక్తిని పొందాలి. మనకు ఏ మాత్రం కోరిక ఉన్నా ముక్తిని పొందుట సాధ్యము కాదు. ఈ ఆరవ గీతావాక్యంలో శ్రీ స్వామివారు మనకి పంచాక్షరి మంత్రమును ఉపదేశించారు. అవి మా, ల, వా, వం, లం. ఈ పంచబీజాక్షరములు పంచభూతములకు ప్రతీకలు. ఈ పంచాక్షరి మంత్రమును జపించిన లేదా శ్రీ స్వామివారి వాక్కులను యథాతథముగా జపించిన ముక్తికి మార్గం దొరుకుతుంది. ఇప్పుడు మనం గీతావాక్యములు ఏడు నుండి పదమూడు వరకు వరుసగా తెలుసుకుందాం.
గీతావాక్యం ఏడు. ఒకటి రెండైతే అప్పటికి ఎన్ని అవుతాయి? గీతావాక్యం ఎనిమిది, మూడు అవుతాయి. గీతావాక్యం తొమ్మిది. సారము సోలెడు మీరు చెప్పినారు. గీతావాక్యం పది. ఆ మీరు చెప్పింది. గీతావాక్యం పదకొండు. ఇచ్చట లేక ఎక్కడికి? గీతావాక్యం పన్నెండు. వెంకటప్ప నాయుడు. గీతావాక్యం పదమూడు. చేయుము సర్వము జగన్నాథము. ఇప్పుడు మనం గీతావాక్యములు ఏడు ఎనిమిదికు అర్థం తెలుసుకుందాం. ఒకటి రెండు అయినది అనగా ధర్మము అర్ధకామములుగా రెండు అయినది. ధర్మము కాని అర్థము అర్థము కాదు, ధర్మము కాని కామము కామము కాదు. వీటిని విడివిడిగా గమనిస్తే ధర్మము, అర్థము, కామము అని మూడు అగును. అర్ధకామములలో సారము లేదు. ఇప్పుడు మనం గీతావాక్యములు తొమ్మిది, పది వీటికి అర్థం చెప్పుకుందాం. అర్ధకామములో సారము లేదు అనగా ఉన్నదని మీరు చెప్పగలరా? ఆ మీరు చెప్పండి. ఇక్కడ చెప్పేడివారు ఎవరూ లేరు. వెంకటప్పనాయుడిని అడగండి. ఇప్పుడు మనం గీతావాక్యములు పదకొండు నుండి పదమూడు వరకు అర్థం తెలుసుకుందాం. వెం ఇక్కడ వెంకటప్పనాయుడు అనగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వారు సర్వము జగన్నాథము అని జవాబు చెప్పుదురు. ఎక్కడికి మీరు పోవలసిన పని లేదు. ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామిని అనగా వెంకటప్ప నాయుడును, వెంకయ్య స్వామిని ఉన్నాను. నేను చెప్పుచున్నాను. నేననగా ఆ పరబ్రహ్మమే, పిచ్చి వెంకయ్యను కాను. ఈ సారమును మనమందరం గ్రహించాలి. ఈ గీతావాక్యంలో శ్రీ స్వామివారు త్రయక్షరీ మంత్రమును ఉపదేశించారు. అవి ఓం, ఆం, వేం. ఈ మంత్రమును జపించుట వలన మనకు ఈ సర్వము జగన్నాథమయమని జ్ఞానము వస్తుంది. లేదా శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించిన సర్వము జగన్నాథము అనే జ్ఞానము సిద్ధిస్తుంది. అనగా ధర్మార్థ కామ మోక్షములు సర్వము పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మమును వెం అయిన వెంకయ్య స్వామిగానున్న నేనని గ్రహింపాలి.
ఇప్పుడు మనం గీతావాక్యములు పద్నాలుగు నుండి నలభై నాలుగు వరకు వరుసగా తెలుసుకుందాం. గీతావాక్యము పద్నాలుగు. ఎక్కడికి పోకుము. గీతావాక్యం పదిహేను. మలము బలము పోతనము ఎక్కడికి పోదాము? గీతావాక్యం పదహారు. పో పోండి. గీతావాక్యం పదిహేడు. పో వద్దు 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 ఈడ వద్దు పో. గీతావాక్యం పద్దెనిమిది. అయ్యా ఎక్కడైనా విడిచిపెట్టు స్వామి. గీతావాక్యం పంతొమ్మిది. ఎక్కడకు పోకుము. గీతావాక్యం ఇరవై. అడుగున ముంతెడు పైన మొత్తము ఎక్కడికి? గీతావాక్యం ఇరవై ఒకటి. పోకము చూడుము. గీతావాక్యం ఇరవై రెండు. ఏమీ లేదు. గీతావాక్యం ఇరవై మూడు. మాదిగమాల మీదకు అన్నము చేసినది ఎవరు? గీతావాక్యం ఇరవై నాలుగు. చేసుకొనండి చేసుకొనండి. గీతావాక్యం ఇరవై ఐదు. అయ్యా పదండి మీరు. గీతావాక్యం ఇరవై ఆరు. మాదిగ వాళ్ళు మాలవాళ్ళు ఎవరు? గీతావాక్యం ఇరవై ఏడు. ఆ అంటే సంప్రదాయక వారు. గీతావాక్యం ఇరవై ఎనిమిది. మీరు ఈడ ఎత్తండి. గీతావాక్యం ఇరవై తొమ్మిది. మీకు బాగా జరుగుతాది. గీతావాక్యం ముప్పై. వంకవలే ఏరు వచ్చినది. గీతావాక్యం ముప్పై ఒకటి. సన్న ఏరు వచ్చినది. గీతావాక్యం ముప్పై రెండు. ఏమి ఊ పని మీద ఏరు వచ్చినది. గీతావాక్యం ముప్పై మూడు. వేగము అయ్యా. గీతావాక్యం ముప్పై నాలుగు. ఆ డి అయ్యా. గీతావాక్యం ముప్పై ఐదు. సూర్యుడు ఎక్కడికి వచ్చినాడు? గీతావాక్యం ముప్పై ఆరు. సోలెడువాడు కొనండి. గీతావాక్యం ముప్పై ఏడు. రాసి పెట్టండి రాసుకొనండి. గీతావాక్యం ముప్పై ఎనిమిది. అయ్యా మనము పోతాము. గీతావాక్యం ముప్పై తొమ్మిది. ఏమీ లేదు అయ్యా. గీతావాక్యం నలభై. రాసి పెట్టండి. గీతావాక్యం నలభై ఒకటి. వద్దు నీ మనస్సు వద్దు, మంట వేయమని చెప్పినాము, అంతే అంతే. గీతావాక్యం నలభై రెండు. సుందరము చందనము అమ్మా మన వాళ్ళు మనము ఎవరికి ఎవరు? గీతావాక్యం నలభై మూడు. వినకు దగ్గరకు పెట్టుకున్నాం. నలభై గీతావాక్యం నలభై నాలుగు. సర్వము జగన్నాథము.
ఈ గీతావాక్యములు పద్నాలుగు నుండి నలభై నాలుగు వరకు జపించుట వలన మానవుని ఆత్మ పరిశుద్ధమై బ్రహ్మోపాసన యందు మన మనస్సు లగ్నమవుతుంది. ఇప్పుడు మనం గీతావాక్యములు పద్నాలుగు నుండి నలభై నాలుగు వరకు వాక్యముల సారాంశం తెలుసుకుందాం. పంచభూతములు చాలా బలవంతమైనవి. ఒకదానికొకటి నిరంతరం పొంతనను కలిగి ఉంటాయి. ఇవి ఒకదానికొకటి పెనవేసుకొని మానవుణ్ణి దృఢముగా బంధిస్తాయి. వీటిని వదిలి మానవుడు ముక్తిని పొందుట సులభం కాదు. కనుక మానవుడు ఈ పంచామృత భాండములతో తయారైన ఈ దేహము నుండి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములనెడు దుష్టగుణములను తొలగించుకోవాలి. పై పై మెరుగులకు మోసపోక అంతర్ముఖుడై ఆలోచించాలి. అప్పుడే నిన్ను నువ్వు చూడగలవు. సహజంగా మనం మనం తినే అన్నము ప్రాణమును నిలుపునని, మానవునికి అభివృద్ధిని కలిగించునని అర్థమును గ్రహించి భ్రాంతి చెందుతాం. అన్నము అనగా మనం తినేడి అన్నము కాదు. అన్నము అనగా పరబ్రహ్మము అని అర్థం. జ్ఞాని అయిన వాడు ఈ విషయం తెలుసుకొని బ్రహ్మమును ఉపాసన చేయటం మొదలు పెడతాడు. కనుక మీరు జ్ఞానులై ఆ బ్రహ్మమును ఉపాసన చేయటం ప్రారంభించాలి. ఆ ఊ అనగా సంప్రదాయకమని, మాలవారు మాదిగవారు అని ఇట్లా ఏదో ఒక సాకు చెప్తూ, కుంటి సాకును చూపిస్తూ బ్రహ్మోపాసన చేసేవానిని గుర్తింపరు. మీరు ఏ కులమునందైనా ఏ దేశమునందైనా జన్మ ఎత్తవచ్చును. కానీ బ్రహ్మోపాసనకు వాటితో ప్రమేయమే లేదు. ఈ భూమియందు అమృతమయమగు ఆత్మను బ్రహ్మోపాసన అనెడి జలముతో పరిశుద్ధము చేయాలి. అప్పుడు సూర్యుని తేజస్సుతో జ్ఞానము కలుగుతుంది. ఆ జ్ఞానము బ్రహ్మోపాసనమును అభివృద్ధి పరుచుకోవాలి, ముక్తిని సాధించాలి. మనము, మన శరీరము, మన సంపద, మన కుటుంబము సమస్తము అగ్నియందు ఏదో ఒకరోజు కాలి బూడిద అవ్వాల్సిందే. ఎవరికీ ఎవరూ లేరు, ఎవరూ తోడ రారు కూడా. వచ్చినా వల్లకాటి వరకే.
అందుకని వ్యర్థముగా మనసును పారవేసుకోకుండా మన మనస్సును దగ్గర పెట్టుకొని ఆత్మగుణములను అంటే సత్వగుణములను అభివృద్ధి పరుచుకోవాలి. అప్పుడు సర్వము జగన్నాథమయము అను సర్వము బ్రహ్మము, ఆ బ్రహ్మను నేనే, ఆ బ్రహ్మను నేనే అనగా శ్రీ వెంకయ్య స్వామి వారే, అహం బ్రహ్మాస్మి అనే జ్ఞానము సిద్ధిస్తుంది. గీతావాక్యములు పద్నాలుగు నుండి నలభై నాలుగు వరకు చెప్పిన వాక్యములలో శ్రీ స్వామివారు అష్టాక్షరీ మంత్రమును ఉపదేశించారు. అవి మా, లా, బ, ల, అం, ఆం, రాం, మం. ఈ అష్టాక్షరీ మంత్రమును జపించిన లేక శ్రీ స్వామివారు చెప్పిన వాక్కులను యథావిధిగా జపించిన ఆత్మ పరిశుద్ధమై బ్రహ్మోపాసనయందు మనసు లగ్నమవుతుంది. ఓం నారాయణ ఆది నారాయణ. తరువాయి భాగంలో మనం శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యములు నలభై ఐదు నుండి యాభై తొమ్మిది వరకు తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఓం నారాయణ ఆదినారాయణ.